ఇండియన్ పీనల్ కోడ్ అంటే భారతీయ శిక్షా స్మృతి 1860 సంవత్సరంలో రూపొందింపబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఐపీసీ పరిధి మేరకు నేరస్తులకి శిక్షలు విధించడం జరుగుతూ ఉన్నది. అయితే ఈ సంవత్సరము జూలై నెలలో ఈ యొక్క ఐపీసీ ప్లేస్లో, అంటే ఈ యొక్క ఐపీసీ స్థానంలోకి భారతీయ న్యాయ సంహిత అనే కొత్త చట్టం, అంటే ఐపీసీ సెక్షనే, ఆ సెక్షన్ ఆఫ్ లాస్ని కొంచెం మోడిఫై, కోడిఫై అండ్ మినిమైజ్ చేస్తూ నేర తీవ్రతను, అంటే నేర తీవ్రత అంటే పనిష్మెంట్ను తీవ్ర స్థాయిలో విధించే విధంగా ఈ యొక్క భారతీయ న్యాయ సంహిత చట్టము రాబోతూ ఉన్నది. కాబట్టి 1860 నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క డ్రాస్టిక్ అండ్ ట్రెమెండస్ చేంజెస్ ఐపీసీలో ఉన్న సెక్షన్లని చేస్తూ కొత్త చట్టం బిఎన్ఎస్ రాబోతూ ఉన్నది. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది అన్న విషయాన్ని, అన్న అమోఘమైన అమూల్యమైన విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు ప్రజలకు చట్టాలపైన మరియు న్యాయాలపైన, న్యాయ వ్యవస్థపైన పూర్తి స్థాయి అవగాహనను కలుగ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి, మోటివేట్ చేయాలి అన్న యొక్క గుడ్ ఫెయిత్తో మరియు బోనఫైడ్ ఇంటెన్షన్తో ఈ యొక్క కార్యక్రమానికి నేను శ్రీకారం చుట్టాను. ఈ సంవత్సరము అంటే 2024వ సంవత్సరము జూలై నెల నుంచి కొత్త చట్టాలు, అంటే new amended, modified and codified చట్టాలు అమలులోకి వచ్చేదానికి పాసిబిలిటీ ఉంది. There is a possibility the new amended acts, these are will came into force in the month of July in the year 2024. So అందులో భాగంగా ప్రప్రథమంగా మనం తెలుసుకోవాలంటే ఈ యొక్క కొత్త చట్టాలు మామూలుగా మనకి Criminal Procedure Code 1973 అనే ఒక యాక్ట్, ఇదంతా కూడా క్రిమినల్ ప్రొసీజర్కి సంబంధించింది. రెండో యాక్ట్ వచ్చేసి ఇండియన్ పీనల్ కోడ్ అంటే భారతీయ శిక్షా స్మృతి 1860. ఈ యొక్క ఐపీసీ అంతా కూడా శిక్షలకు సంబంధించి మరియు నేరాలకు సంబంధించి, అంటే ఎటువంటి నేరం చేస్తే ఎటువంటి శిక్ష, ఎంత శిక్ష ఇంపోజ్ చేయవచ్చు, అంటే విధించవచ్చు అని భారతీయ శిక్షా స్మృతిలో చెప్పబడుతుంది. అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అంటే భారతీయ సాక్ష్యాధార చట్టము. ఈ ప్రధానంగా ఈ యొక్క మూడు చట్టాలు సవరణ చేయబడి, అంటే అమెండ్ చేయబడి, కోడిఫై చేయబడి మరియు మినిమైజ్ చేయబడి, అంటే ప్రొవిజన్ ఆఫ్ లాస్ కూడా మినిమైజ్ చేయబడి, బలోపేతంగా శిక్షలను మరియు ప్రొసీజర్ను స్ట్రెంగ్తన్ చేసే విధంగా కొత్త చట్టాలు ఈ యొక్క సంవత్సరము జూలైలో కేమ్ ఇన్ టు ఫోర్స్, అంటే అమలులోకి వచ్చేదానికి పాసిబిలిటీ ఉంది. అందులో భాగంగా నేను ఈ యొక్క భారతీయ శిక్షా స్మృతి, అంటే ఇండియన్ పీనల్ కోడ్ 1860, ఈ యొక్క ఐపీసీలో మొత్తము, అంటే ఇప్పటి వరకు నేరస్తులకు, అంటే ఈ యొక్క ఐపీసీ సెక్షన్ పరిధి సంబంధించి ఎటువంటి నేరానికి ఎంత శిక్ష విధించవచ్చు అనేది ఐపీసీలో, అంటే భారతీయ శిక్షా స్మృతిలో చెప్పబడి ఉంది. ఈ యొక్క ఐపీసీలో మొత్తము 23 చాప్టర్లు మరియు 511 సెక్షన్ ఆఫ్ లాస్, అంటే ప్రొవిజన్ ఆఫ్ లాస్ ఉన్నాయి. ఈ యొక్క ఐపీసీ ఇప్పుడు, అంటే జూలై నెలలో రాబో కొత్త చట్టము వేరే విధంగా నామకరణం చేసుకుంది. దాన్ని భారతీయ న్యాయ సంహిత 2023 అనే నామకరణంతో, అనే పేరుతో ఈ యొక్క ఐపీసీ రాబోతుంది. అంటే ఈ యొక్క భారతీయ న్యాయ సంహిత 2023 is to be replaced in the place of IPC, అంటే ఇండియన్ పీనల్ కోడ్. ఆ ఐపీసీ ప్లేస్లో ఈ యొక్క భారతీయ న్యాయ సంహిత చట్టం అనేది రాబోతుంది. అయితే ఈ యొక్క భారతీయ న్యాయ సంహిత 2023లో మొత్తము సెక్షన్లు 358 సెక్షన్లు ఉన్నాయి, 20 చాప్టర్స్ ఉన్నాయి. ప్రతి సెక్షన్ ఆఫ్ లా కూడా ఇందులో ఉన్నటువంటి నేరానికి సంబంధించి ఎటువంటి నేరం చేస్తే ఏ ఏ శిక్ష, ఎంత శిక్ష, quantity of the punishment and imprisonment, ఎంత శిక్ష విధించవచ్చు, ఎంత ఫైన్ విధించవచ్చు, అంటే జరిమానా విధించవచ్చు అనేది క్లియర్గా ఈ యొక్క భారతీయ న్యాయ సంహిత చట్టంలో చెప్పబడింది. అందులో భాగంగా ప్రప్రథమంగా తెలుసుకోవాల్సింది, చాలా సెక్షన్స్ ఈ యొక్క బిఎన్ఎస్లో మోడిఫై అండ్ కోడిఫై చేయబడి ఉంది. బట్ ఈరోజు 106 సెక్షన్, అంటే 106 సెక్షన్ గురించి చెప్పదలిచాను ప్రజలకు. గతంలో కనుక, అంటే ఐపీసీలో కనుక చూసినట్లయితే 304A అంటే యాక్సిడెంటల్ డెత్, అంటే యాక్సిడెంట్కి సంబంధించి, అంటే యాక్సిడెంట్ జరిగిన తర్వాత దానికి ఆ యొక్క నేరస్తుడికి, అంటే ఎవరైతే వాహనాన్ని స్పీడ్గా, ర్యాష్గా, నెగ్లిజెంట్గా డ్రైవ్ చేశాడో ఆ యొక్క వాహనదారుడికి శిక్ష విధించేందుకు ఐపీసీలో సెక్షన్ 304A కింద అతన్ని నేరస్తుడిగా పరిగణించి విచారణ జరిపించి తనకి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించేదానికి ఐపీసీ ప్రకారం పాసిబిలిటీ ఉంది. బట్ ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత చట్టంలో 106, 106 సెక్షన్ అనేది ఈ యొక్క 304A ప్లేస్లో ఈ యొక్క కొత్త సెక్షన్ వచ్చింది. ఈ యొక్క 106 సెక్షన్ ఏం చెప్తుందంటే, whoever causes death of any person by doing rash or negligent act, he shall be punished, may be extend up to 5 years and fine అని 106 సెక్షన్లో ఫస్ట్ క్లాసిఫికేషన్ సెక్షన్ కింద చెప్పబడింది. అంటే ఒక వ్యక్తి తన యొక్క నిర్లక్ష్య అండ్ నెగ్లిజెన్స్ మరియు ర్యాష్ చర్య వల్ల, అంటే యాక్ట్ వల్ల ఎదుటి వ్యక్తి యొక్క చావుకి కనుక కారణమైతే అటువంటి వ్యక్తిని, అటువంటి నేరస్తుని ఈ యొక్క 106 కొత్త చట్టము క్లాజ్ 1 కింద కేసు అతని మీద రిజిస్టర్ చేసి అతనికి 5 సంవత్సరాల వరకు శిక్ష మరియు జరిమానా కూడా విధింపబడుతుంది అని చెప్పబడింది. ఇన్ జనరల్గా మనము ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం చూస్తే ఈ యొక్క కంపెనీస్ మరియు ఫ్యాక్టరీస్లో ఈ యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల కొన్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. ఆ ప్రమాదాల్లో కొంతమంది కార్మికులు లేదా అక్కడ చేసే ఎంప్లాయీస్ వాళ్ళు చనిపోతూ ఉంటారు. అటువంటి కోవకు సంబంధించినటువంటి నేరము దీని కింద పరిగణింపబడుతుంది. అలాగే if the same act, ఇదే చర్య అంటే if the same act అంటే ఈ యొక్క నెగ్లిజెన్స్ మరియు ఈ ర్యాష్నెస్ ఈ రెండు ఫ్యాక్టర్స్గా ఉంటూ if any registered medical practitioner while he is performing medical procedure, if he is caused to death to any patient, he shall be punished, may be extended up to 2 years and fine. అంటే అర్థం ఏమిటంటే ఒక రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీషనర్ అంటే ఈ యొక్క వైద్యులు, రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీషనర్ వైద్యులు వారి యొక్క విద్యుక్త విధులను మెడికల్ ప్రొసీజర్ ప్రకారము నిర్వహించేటప్పుడు అంటే పెర్ఫార్మింగ్ చేసేటప్పుడు వారి యొక్క నెగ్లిజెన్స్ అంటే నిర్లక్ష్య వైఖరి వల్ల పేషెంట్ కనుక చనిపోతే ఆ నిర్లక్ష్య వైఖరి వహించినటువంటి రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్కు 2 సంవత్సరాల వరకు శిక్ష మరియు ఫైన్, జరిమానా కూడా విధించవచ్చు అని 106 సెక్షన్ క్లాజ్ 1లో చెప్పబడి ఉంది. ఇప్పుడు రెండోది 106 క్లాజ్ 2 అనేది కూడా కొత్తగా ఇప్పుడున్నటువంటి ఈ యొక్క బిఎన్ఎస్లో చెప్పబడి ఉంది. బట్ ఏంటంటే 106(2) అనేది is to be notified. ప్రస్తుతం ఉన్నటువంటి బుక్లో మాత్రము ఉంది. బట్ ఏంటంటే నోటిఫై చేసేదానికి వెయిట్ చేస్తుంది. ఈ యొక్క 106 క్లాజ్ 2 ఏం చెప్తుందంటే, whoever causes death to any person by his rash and negligent driving of vehicle, అంటే ఒక వ్యక్తి తన యొక్క వాహనాన్ని ర్యాష్గాను మరియు నెగ్లిజెంట్గాను డ్రైవ్ చేసి, అంటే నడిపి, ఎదుటి వ్యక్తి యొక్క మరణానికి, అంటే చావుకు గనక కారణమైతే, అటువంటి వ్యక్తికి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా కూడా విధించవచ్చు అని ఈ యొక్క సెక్షన్ 106 క్లాజ్ 2లో చెప్పబడి ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక కొత్త విధానాన్ని కూడా ఈ యొక్క క్లాజ్ 2లో చెప్పబడి ఉంది. ఆ యొక్క వాహనదారుడు, అంటే ఎవరైతే నెగ్లిజెన్స్గా, నిర్లక్ష్యంగా వాహనాన్ని డ్రైవ్ చేశాడో, డ్రైవ్ చేసిన తర్వాత ఆ యాక్సిడెంట్, అంటే ఆ యొక్క ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ యొక్క ఇన్సిడెంట్ని shall be reported to the concerned police officer or లేక magistrate. If without informing the same to the police or magistrate, if such person escaped from the such incident. Such incident means soon after the occurrence of the incident. ఒకవేళ యాక్సిడెంట్ జరిగిన తరువాత ఆ యొక్క ఇన్సిడెంట్ను, ఆ యొక్క సంఘటనను ఎవరైతే వాహనాన్ని నిర్లక్ష్యంగా, ర్యాష్గా నడిపారో ఆ వ్యక్తి సంబంధిత పోలీస్ ఆఫీసర్స్ కానీ, లేని పక్షంలో సంబంధిత మ్యాజిస్ట్రేట్కి కానీ రిపోర్ట్ చేయాలి అని కూడా ఇప్పుడు కొత్తగా రాబోతున్నటువంటి బిఎన్ఎస్లోని సెక్షన్ 106 క్లాజ్ 2లో చెప్పబడి ఉన్నది. కాబట్టి అటువంటి వ్యక్తికి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా కూడా విధింపవచ్చు అని చెప్పబడింది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చట్టాలపైన రాబోతున్నటువంటి, అంటే upcoming new acts, new amended, new modified, new codified, new precised, new minimized యాక్ట్లకు సంబంధించి అవగాహన పెంచుకోవాలని కూడా తెలియపరుస్తున్నాను. ఆ యొక్క ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి, అంటే లీగల్ ఎడ్యుకేటెడ్ అండ్ మోటివేటెడ్ ప్రోగ్రాంకి ఈరోజు నేను శ్రీకారం చుట్టాను. Thank you very much, one and all. Thank you once again.